కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు కళాకారులకు ఇచ్చిన హామీలు నిలుపుకోవాలని ఉమ్మడి వరంగల్ జిల్లా నిరుద్యోగ కళాకారుడు Nernala Kishore అన్నారు. గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్లో బుధవారం ఉమ్మడి వరంగల్ జిల్లా నిరుద్యోగ కళాకారుల ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ నెల 17వ తేదీన హన్మకొండలోని నేరెళ్ల వేణుమాధవ్ కళా ప్రాంగణంలో 12 గంటల పాటల పల్లకి కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు.
ఊరు ఊరు పల్లె పల్లె ఇంటికొక్క కళాకారుడు డప్పు సంకనేసుకొని కాలికి గజ్జగట్టి గోసి గొంగడి పెట్టి తెలంగాణ తల్లి సంఖ్యలు తెంచడానికి బయలుదేరిండు. పల్లె పల్లె జిల్లా జిల్లా పాటై ప్రవహించిండు. ఎక్కడ తెలంగాణ ఉద్యమం చల్లబడ్డా వీళ్ళ పాటలతో వేడెక్కించిర్రు, ఉద్యమాన్ని రగిలించిర్రు, నిప్పు రవ్వలై సెగ తగిలించిర్రు ఆంధ్ర ప్రభుత్వాలకు. ఢిల్లీ నడి ఒడ్డున ధూమ్ధామై మారుమోగిండ్రు. ఇలాంటి తెలంగాణ ఉద్యమంలో మొదటి వరుసలో ఉన్న ఈ కళాకారులను తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఏర్పడ్డ తొలి ప్రభుత్వం నయవంచనకు గురి చేసింది కళాకారులను. కేసీఆర్ ప్రభుత్వం ఉక్కు పాదంతో అణిచివేసింది కళాకారులను, గొంతులకు తాళాలు వేసింది, పాటలకు ఉరితాళ్ళు బిగించింది. 550 మంది కళాకారులకు తెలంగాణ సారథిలో ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ఇందాక చక్రాల రగన్న చెప్పినట్టు అనర్హులకు అమ్ముకున్నారు కళాకారుల ఉద్యోగాలు. నిజమైన కళాకారుల కడుపుల్లో మట్టి కొట్టినారు. 10 ఏళ్ల నుంచి మా ఉద్యోగాలు అమ్ముకున్నారు, కొడుకల్లారా మా ఉద్యోగాలు మాకివ్వండి అని నిలదీసిర్రు కళాకారులంతా. వాననక ఎండనక హైదరాబాద్ నడి ఒడ్డులో తిరిగి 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 బస్ కిరాయిలు లక్షలు ఒడిసినాయి. ఎక్కడ తిన్నారో ఎక్కడ వండుకున్నారో హోటళ్ళలో, బస్ స్టాండ్లలో, రైల్వే స్టేషన్లలో 10 ఏళ్లలో పడని పాటలు లేవు. అందరి ఉసురు తరిగిపోయిన ఆ ప్రభుత్వం కూలిపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం సిక్కుడు ముల్లా సిత్రే గోనె బొంగరాలు గోటీలు సాగిల్ల మూగిల్ల కోతి కొమ్మచ్చి పప్పాలాట సింత గింజలాడగానే అవ్వ విలువంగానే ఇంట్లోకి చేరేది. ఎట్లున్నవే నా పల్లె, ఎట్లున్నవే నా తల్లి, స్వామిగాడు సంపతిగాడు అశోకుగాడు అందరం కలిసి సింతల్ల బాయిల ఈత కొట్టబోతే నీళ్ళ మీద నీరు కట్టేదేలితే కట్టేదేలితే దడుసుకొని దరికి పోయిన సంగతి ఇప్పటికీ నాకు గుర్తున్నదమ్మా. ఎట్లున్నవే నా పల్లె, ఎట్లున్నవే నా తల్లి.